అంటే ఏం చెప్పాలో అర్థం కాదు. అంత తడచ తడవకూడదనే లోపలికి వచ్చేస్తున్నారు కదా, తడిచి తడిచి ఆనందిస్తున్నారు. ఈ దీంట్లో కాదు, వాక్యపు మరి నీటిలో తడిగితే అప్పుడు మనం ఫలిస్తాం. పాటల పుస్తకం నుంచి పాట సంఖ్య ఎనిమిదో పాట పాడుకుందాం. ఎప్పుడు తడిస్తే ఈ వర్షం ఎంత ఎందుకు వస్తుందంటే అంతా చెడిపోవడానికి అంటారు రైతులంతా. వర్షం కావాలి వర్షం కావాలని అడుగుతా ఉన్నారు. ఈ వర్షం దేని కొరకు అంటే ఫలించడానికి. పాట సంఖ్య ఎనిమిదో పాట, ఫలములను కోరెను ప్రభువే తన జనులను అనే పాట. ఈ సప్లిమెంటరీలో నుంచి పాట సంఖ్య ఎనిమిదవ పాట. ఫలములను కోరెను ప్రభువే తన జనులను, ఫలింప కృప చూపును. ఫలములను కోరెను ప్రభువే తన జనులను, ఫలింప కృప చూపును. ఫలములను కోరెను కొమ్మగ నిన్ను కొని తెచ్చెను, తనదు తోటలో నాటి పెంచెను. కొమ్మగ నిన్ను కొని తెచ్చెను, తనదు తోటలో నాటి పెంచెను. చేటుగా ఎదిగిన నిన్ను అడుగును, చేటుగా ఎదిగిన నిన్ను అడుగును. ఫలముల కొరకై ప్రభువు ఏమీతువు మరి నీవు. ఫలముల కొరకై ప్రభువు మరి ఏమీతువు మరి నీవు. ఫలములను కోరెను ప్రభువే తన జనులను ఫలింప కృప చూపును. ఫలములను కోరెను. కాని ఫలములను కాచెదవేమో, కఠిన శిక్ష పాలయ్యదవేమో. కాని ఫలములను కాచెదవేమో, కఠిన శిక్ష పాలయ్యదవేమో. నీతి రాజులు నిలచియుండుమా, నీతి రాజులు నిలచియుండుమా, నిండుగా ఫలించెదవు, పచ్చగా జీవించెదవు. నిండుగా ఫలించెదవు, పచ్చగా జీవించెదవు. ఫలములను కోరెను ప్రభువే తన జనులను ఫలింప కృప చూపును. ఫలములను కోరెను. ఆకలి తీర్చని అంజూర చెట్టువ, మాటల నెడియాకులతో నిండితివా. ఆకలి తీర్చని అంజూర చెట్టువ, మాటల నెడియాకులతో నిండితివా. ఆశాభంగము చెందును ప్రభువు, ఆశాభంగము చెందును ప్రభువు, అవమానము నొందెదవు, అటుపై నీవెండెదవు. అవమానము ఉండెదవు, అటుపై నీవే ఫలములను కోరెను. ప్రభువే
తన జనులను
ఫలింప కృప చూపును, ఫలములను కోరెను. గొడ్డలి నీదు వేరునున్నది, నరికి వేయుటకు వేచియున్నది. గొడ్డలి నీదు వేరునున్నది, నరికి వేయుటకు వేచియున్నది. పాదు చేయగా ఎరువు వేయగా, పాదు చేయగా ఎరువు వేయగా, పావన యేసుని వేడు, బహుగా ఫలింతువు చూడు. పావన యేసుని వేడు, బహుగా ఫలింతువు చూడు. ఫలములను కోరెను ప్రభువే తన జనులను ఫలింప కృప చూపును, ఫలములను కోరెను.